అసలు మైగ్రేన్స్ అంటే ఏంటి? మైగ్రేన్స్‌కి సాధారణ తలనొప్పికి తేడా ఏంటి? అందరికీ నమస్కారం. నేను మీ Dr Harathi Bandaru. మైగ్రేన్స్ అన్నది న్యూరలాజికల్ బ్రెయిన్ రిలేటెడ్ డిజార్డర్. అంటే మెదడులో కెమికల్ మార్పులు జరిగి నాయిస్‌కి, లైట్‌కి సెన్సిటివిటీ పెరిగి బ్రెయిన్ ఎక్కువగా స్పందిస్తూ ఉంటదన్నమాట ఈ కెమికల్ మార్పులు జరగడం వల్ల. మైగ్రేన్స్‌కి సాధారణ హెడేక్స్‌కి తేడా ఏంటంటే మైగ్రేన్స్ ఒక సైడ్ వస్తుంది. కొట్టినట్టు చాలా సివియర్ తలనొప్పితో వస్తుంది అనమాట. ఎంత తలనొప్పి వస్తుంది అంటే మీ పనిని డిస్టర్బ్ చేసే అంత తలనొప్పి వస్తుంది. అదే కాకుండా కడుపులో తిప్పడం, వాంతు రావడం, డిజీగా అనిపించడం, దాంతోపాటు లైట్ సెన్సిటివిటీ, నాయిస్ సెన్సిటివిటీ. అదే కాకుండా అది వచ్చే ముందర వార్నింగ్ సైన్స్ లక్షణాలు ఇస్తుంది. నెక్ పట్టేసినట్టు ఉండడం, కోపం రావడం, ఇరిటబుల్గా అనిపించడం, అంతేకాకుండా చూపు బ్లర్డ్గా అవ్వడం, చూపులో జిగ్జాగ్ లైన్స్ లాగా ఒక లైటింగ్ లా రావడం, ఇవన్నీ వార్నింగ్ సైన్స్ అన్నమాట మైగ్రేన్స్ కి. అదే సాధారణ తలనొప్పికి ఈ లక్షణాలు ఏమి ఉండవు, చాలా మైల్డ్ గా ఉంటది. ఇంకా ఏ నాజియా కానీ వామిటింగ్ కానీ ఉండదు, లైట్ సెన్సిటివిటీ, నాయిస్ సెన్సిటివ్ ఏవి ఉండవు అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్, సాధారణ హెడేక్ ని మైగ్రేన్ ని గుర్తించడం. మైగ్రేన్స్ ఉంటే మట్టుగా తప్పనిసరిగా మీరు డాక్టర్ని సంప్రదించాలి. దీని వలన మీకు చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మైగ్రేన్స్ ని మెడికేషన్స్ లేకుండా ఎలా మీ సైడ్ నుంచి మీరు తగ్గించుకోవచ్చో ఒక వీడియో చేశాను, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని మైగ్రేన్స్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.